అండి, నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం మహాలక్ష్మి హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి ఎల్పిటి మార్కెట్ అండి. ఎల్బీ నగర్లో ఎల్పిటి మార్కెట్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి థర్టీ టూ. సో ఈ రోజు ఏంటంటే మనం డబుల్ ఇక్కత్ శారీస్ అయితే చేస్తున్నామండి. చాలామంది మనకి ఈ షాపు చాలా పరిచయం అండి నా సబ్స్క్రైబర్స్కి, ఎందుకంటే చాలామంది ఈ షాప్లో పర్చేస్ చేసుకున్నారు శారీస్. కొంచెం గ్యాప్ వచ్చింది, ఒక టూ త్రీ మంత్స్ గ్యాప్ వచ్చిందండి. బట్ శారీస్ అయితే మాత్రం అన్నీ కూడా కొత్త కలెక్షన్ వచ్చిందండి. కొత్త కలెక్షన్ ఏంటి అనుకుంటారేమో, ఇది రెగ్యులర్గా చూసే వాళ్ళకి అర్థమవుతాయండి. అన్నీ కూడా కొత్త డిజైన్స్ వచ్చినాయి. ఇదిగోండి, అన్నీ కూడా కొత్త డిజైన్స్ వచ్చినాయండి. ఈ టూ త్రీ మంత్స్లోనే చాలా వచ్చినాయి డిజైన్స్. ఇవన్నీ కూడా డీటెయిల్గా మనకు సందీప్ చూపిస్తారు. ఇవన్నిటి ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ టూ హండ్రెడ్ అండి. ఇవి బ్లౌజులు రావు, బ్లౌజులు మనం సపరేట్గా తీసుకోవాలి. వీళ్ళ దగ్గర ఆ బ్లౌజులు అవైలబిలిటీ కూడా ఉంటుందండి. అండ్ డబుల్ ఇక్కతే కాకుండా సింగిల్ ఇక్కత్ కూడా ఉంటాయండి. బట్ ఈ రోజు వీడియోలో ఏంటంటే మనం డబుల్ ఇక్కత్ శారీస్ చూస్తున్నామండి. సమ్మర్ వచ్చేస్తుంది, అందరూ కూడా ఇవి పర్చేస్ చేసుకోవాలనుకుంటారు. ఇదిగోండి, ఇది నేను కట్టుకుంది కూడా డబుల్ ఇక్కత్ శారీ అండి. ఇది కూడా నేను ఈ షాప్లోనే తీసుకున్నాను. ఇలాంటివి చాలా చాలా శారీస్ అయితే తీసుకున్నానండి నేను సందీప్ దగ్గర. చాలా బాగుంటాయండి శారీస్. ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజెస్. ఈ బ్లౌజెస్ కూడా నేను ఇదే షాప్లో తీసుకున్నాను. చాలా పర్చేస్ చేసుకున్నాను. మీకు తెలిసే ఉంటుంది నేను రెగ్యులర్గా పోచంపల్లి కడతానని చెప్పేసి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. మనకు ఒక్కొక్కటి డీటెయిల్గా సందీప్ చూపిస్తారు. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
హలో అండి, ఇవన్నీ వచ్చేసి మనకి double ikat Pochampally masters cotton saris అండి. వితౌట్ బ్లౌజ్ అండి. ఇవన్నీ ప్రతి శారీ వితౌట్ బ్లౌజ్ వస్తుంది. ఆరెంజ్ కలర్ శారీ, పెద్ద బార్డర్ మనకి సేమ్ పట్టు చీర డిజైన్ బార్డర్ వస్తుంది. పికాక్ డిజైన్స్ వచ్చే బార్డర్లో పైన సైడ్ ప్లెయిన్ వస్తుంది. సో శారీ వచ్చేసి మనకి పళ్ళు డిజైన్ ఇది. కంప్లీట్ శారీ మొత్తం ఆరెంజ్ అండ్ బ్లూ వస్తుంది. సేమ్ బార్డర్ డిజైన్ పళ్ళు వస్తుందండి. మన కాంట్రాస్ట్ బ్లూ కలర్ బ్లౌజ్ అనేది తీసుకోవచ్చు మనం. ప్రతి శారీలో డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది. సో మనకు డబల్ ఇకత్ అంటే పెద్ద బార్డర్స్ మీడియం సైజ్ వస్తాయి. సో ప్లెయిన్ బార్డర్స్ కూడా వస్తాయండి దీంట్లో. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు. శారీ మొత్తం సింపుల్ చిన్న బూటా డిజైన్స్ వచ్చాయి. బార్డర్ బ్లాక్ కలర్, చిన్న ముగ్గు డిజైన్ టైప్ వచ్చింది. బ్లాక్ కలర్ పళ్ళు, కామన్ బ్లాక్ కలర్ బ్లౌజ్ వేసుకోవచ్చు మనం. కలర్ చాలా ఫెయిర్ వచ్చింది ఇది. సో నెక్స్ట్ వచ్చేసి డిజైన్ బార్డర్ కాకుండా మనకు ప్లెయిన్స్ కూడా వస్తాయండి డబల్ ఇకత్. డబల్ ఇకత్లో డిఫరెన్స్ ఏంటంటే మనకి డిజైన్స్ అనేది నిలువు వస్తాయి. డబల్ సింగిల్ ఇకత్ వచ్చేసి డిజైన్స్ అనేది అడ్డం వస్తాయండి. డిజైన్స్ అనేది డిజైన్స్లో డిఫరెన్స్ ఉంటుంది. నిలువు డిజైన్స్ వస్తాయి మనకి. Plain border, grey colour sari with violet combination. ఇది వచ్చేసి మనకి ఎవర్ గ్రీన్ అండి, ఎప్పుడు చూపించేదే. Pan patola design with black colour combination, off white with black.
ఎవర్ గ్రీన్ అండి ఇది, ప్రతిసారి చూపిస్తూనే ఉంటాను. సో దాంట్లో వచ్చేసి మన బ్లూ కలర్ వచ్చింది, సేమ్ బ్లాక్లో. పటోలా డిజైన్ వచ్చేసి మనకి అన్నీ ఆఫ్ వైటే వస్తాయండి. సో కలర్స్ అనేది చాలా rare, light gold or yellow వస్తుంది. నెక్స్ట్ సేమ్ పటోలా డిజైన్లో కలర్స్ వచ్చేసి ఇది సింగిల్ పీస్ అండి, ఇది
భలే ఉంది ఈ కలర్ అసలు,
చాలా రేర్, మనకి వైటే వస్తుంది ప్రతిసారి. ఇది వచ్చేసి లైట్ గుమ్మడి కలర్ అంటారు తెలుగులో, with red colour combination pan patola design.
చాలా బాగుంది.
నెక్స్ట్ వచ్చేసి మనకి పట్టు చీర డిజైన్లో ఇది pink colour sari with blue colour పట్టు చీర పికాక్ డిజైన్ బార్డర్, బార్డర్స్లో వచ్చేసి పికాక్ డిజైన్ వచ్చింది, పళ్ళు బ్లూ కలర్, సేమ్ యాస్టిస్ పట్టు చీర డిజైన్ అండి ఇది మనకి పోచంపల్లిలో. సేమ్ అదే డిజైన్లో మనకి off white with blue colour. ఏదైనా శారీ నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ అనేది చేయండి. అన్ని శారీస్ సేమ్ ప్రైస్ అండి. ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ టూ హండ్రెడ్, మనం Free Shipping ఉంటుంది. డిటీడీసీ త్రూ మనకి కొరియర్ అనేది చేస్తామండి. Within three to one to three డేస్లో వచ్చేస్తుందండి. లోకల్ హైదరాబాద్ అయితే వన్ డేలోనే వచ్చేస్తుంది మనకి నియర్ బై కాబట్టి. మా షాప్ అడ్రస్ వచ్చేసి ఎల్పిటి మార్కెట్ ఎల్బీ నగర్ అండి. Shop number thirty two ground ఫ్లోర్లో ఉంటుంది. సాటర్డే సండేస్ పండుగ కూడా ప్రతిరోజు ఓపెన్ అయి ఉంటుందండి. ఎనీ టైం విజిట్ చేయవచ్చు. లైట్ బిస్కెట్ కలర్ అండి ఇది with Rama colour combination, light Rama green biscuit colour combination, light class colour ఇది, చాలా క్లాసీ ఉంది. గ్రే కలర్ శారీ, పై సైడ్ మొత్తం ప్లెయిన్ వస్తుంది. ఓన్లీ బార్డర్లో మనకి ప్లెయిన్ వస్తుంది, టెంపుల్ డిజైన్స్ వస్తాయి. బాడీ మొత్తం plain temple design, red colour combination, self sari అండి ఇది. ఇందాక చూపించాను కదా మాధవి మేడం గారు కట్టుకున్నారు, సేమ్ అదే డిజైన్లో సేమ్ బార్డర్లోనే మనకి కలర్ ఇది. Light sky blue with off white, light cream colour అండి ఇది. టెంపుల్ డిజైన్ శారీ మొత్తం టెంపుల్ డిజైన్, బార్డర్లో వచ్చింది డిజైన్ మనకి చిన్న బూట, రామా కలర్ పెద్ద బార్డర్ వచ్చింది. దాని శారీ నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ అని తీసుకోండి. లిమిటెడ్ కలెక్షన్ ఉన్నాయండి, ప్రొడక్షన్ చాలా డిలే ఉంది ఇప్పుడు ఇక్కడ మనకి. సమ్మర్ టైంలో అయితే చాలా వస్తుంది, ఇప్పుడు ప్రొడక్షన్ చాలా డౌన్ ఉంది. సో ఏదైనా శారీ నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ అనేది వాట్సాప్ చేయండి. లోకల్ హైదరాబాద్ వాళ్ళు షాప్కి కూడా విజిట్ చేయవచ్చు.
మనకైతే ఫ్రీ షిప్పింగే ఉంటుందండి త్రూ డిటీడీసీ. హోల్సేల్లో కావాలంటే కూడా సప్లై చేస్తామండి. సింగిల్ ఇకత్ శారీస్ కోసం వీడియో తీయడానికి కొద్దిగా టైం పడుతుంది మనకి. సో సింగిల్ ఇకత్లో కూడా కావాలనుకుంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. వాటి కలెక్షన్ కావాలంటే మనకి వాట్సాప్లో ఫొటోస్ అనేది షేర్ చేస్తాం. ఇవన్నీ వచ్చేసి మనకి సింగిల్ ఇకత్ కాటన్ శారీస్ అండి. ఇప్పుడు చూపిస్తున్న కలెక్షనే కాకుండా డబల్ ఇకత్లో కూడా ఇవి అన్నీ కూడా డబల్ ఇకత్లో ఉన్నాయి. ఇంకా కూడా కలెక్షన్స్ ఉన్నాయి. కంటిన్యూ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మన బ్లౌజ్ పీసెస్ కూడా కలెక్షన్ ఉన్నాయి. Masters cotton bright lemon yellow with dark blue colour బూటా ఉందండి. వీడియోలో మనకి కొద్దిగా కనిపించకపో ఉండొచ్చు, లైట్ కలర్ వచ్చింది బూటా,
సెల్ఫ్లో వచ్చింది కదా,
సెల్ఫ్ కలర్ కాంబినేషన్ వచ్చింది అది.
ఇది కూడా బాగుంది colour combination.
Dark violet with green colour combination, parrot green, మంచి డార్క్ కలర్ కాంబినేషన్ అండి ఇది. సో ఇది వచ్చేసి నెక్స్ట్ ఎవర్ గ్రీన్ అండి. ఇది ప్రతిసారి చూపిస్తాం అనేది కూడా చాలా ఫేమస్ ఇది. Pure white with lemon yellow అండి. చాలా రేర్ మనకి లెమన్ ఎల్లో కాంబినేషన్ రావడం, చాలా రేర్. అలాగే బ్లౌజ్ కూడా కొద్దిగా మనకి రేరే దొరకడం కూడా చాలా రేర్ ఉంటుంది కాంబినేషన్. ప్యూర్ రెడ్ కలర్ అండి ఇది విత్ బ్లాక్ కలర్, పెద్ద బార్డర్, పటోలా డిజైన్ వచ్చింది బార్డర్లో మనకి డిజైన్ వీవింగ్ అనేది. Pure red with patola design border, పెద్ద బార్డర్. ఇది వచ్చేసి పెద్ద border, black colour sari, butterfly design, పెద్ద బార్డర్లో. నెక్స్ట్ వచ్చేసి medium size border, two side medium size border వస్తుందండి, four inches border. Red colour sari with dark border green combination ఇది. Dark red colour with dark border green combination, dark and dark combination వచ్చింది. ఇది వచ్చేసి మనకి బార్డర్లో పటోలా డిజైన్ అండి ఇది, బార్డర్ పాన్ పటోలా డిజైన్ ఇది. ఫస్ట్ చూపించింది వచ్చేసి మనకి ఫుల్ శారీ పాన్ పటోలా, ఇది బార్డర్ పాన్ పటోలా డిజైన్. ఓన్లీ బార్డర్లో వచ్చేసి మనకి పటోలా డిజైన్ అనేది వీవింగ్ వస్తుంది. పైన సైడ్ బూటా, dark violet colour combination, orange off white with violet colour, light peach colour అండి ఇది విత్ బ్లాక్ కలర్ కాంబినేషన్ ఇది శారీ. పళ్ళు కూడా చాలా సూపర్ వచ్చింది చూడండి. ఇది పళ్ళు వచ్చేసి మనకి సేమ్ శారీ డిజైన్ వీవింగ్లోనే కొద్దిగా కాంట్రాస్ట్ కలర్ అనేది ఇచ్చాడు. సేమ్ శారీ డిజైన్ వచ్చింది పళ్ళులో కూడా వీవింగ్. అన్నీ వచ్చేసి టూ థౌజండ్ టూ హండ్రెడ్ అండి. Only single collection double ikat మాత్రమే చూస్తున్నాయి ఈ వీడియో మొత్తం.
లైట్ బేబీ పింక్ అండి, సెల్ఫ్ కలర్ కాంబినేషన్ శారీ. ఇంకా ఇది లైట్ డిఫరెంట్ షేడ్స్లో వచ్చేసి సెల్ఫ్ వచ్చింది కాంబినేషన్, కాంట్రాస్ట్ కాకుండా చాలా క్లాసీ ఉంది. కలర్ అనేది లైట్గా ఉందండి, కలర్ మాత్రం అస్సలు పోదు, షేడ్ కాదు, సేమ్ అలానే ఉంటుంది. కలర్ ఫేడ్ మాత్రం ఏం కాదండి, లైట్గా ఉంది కానీ ఆలోచించకండి. డార్క్ ఇంక్ బ్లూ బార్డర్లో వచ్చేసి మనకి ఎలిఫెంట్ డిజైన్స్ వచ్చాయి. ఆరెంజ్ కలర్ పళ్ళు, అన్నీ వితౌట్ బ్లౌజ్ అండి. టూ థౌజండ్ టూ హండ్రెడ్ మాత్రమే, కంప్లీట్ Free Shipping ఉంటుంది. Pure red colour sari with dark blue, బార్డర్లో పీకాక్ డిజైన్స్ వచ్చాయి, పట్టు చీర design. Light off white colour with dark blue combination, off white with blue, చిన్న border, two side four inches border వచ్చింది. ఇది వచ్చేసి టెంపుల్ డిజైన్లో ఇందాక ఆఫ్ వైట్ విత్ మనకి బ్లూ ఆర్ ఎల్లో కాంబినేషన్ చూపించాను, సేమ్ డిజైన్లో ఇది. సో ఇది వచ్చేసి లైట్ ఆలివ్ గ్రీన్, ఇది క్రీమ్ లాగానే ఉంటుంది. గ్రీన్ విత్ మన డార్క్ బాటిల్ గ్రీన్ వచ్చింది combination. Light grey colour with black colour combination, light grey colour sari with black colour combination. ఇది వచ్చేసి కంప్లీట్ సెల్ఫ్ కలర్ అండి, సెల్ఫ్ బ్లాక్. ఇది pure self black, complete black వస్తుంది, కాంట్రాస్ట్ కాకుండా. మొత్తం పళ్ళు, బ్లౌజ్, ఇది పళ్ళు అండి.
ఇది పల్లువా? ఇది పళ్ళు.
ఇది వేవ్ డిజైన్ వచ్చేసి మొత్తం మనకి బ్లాక్ వస్తుంది.
శారీ అంతా ఇలా వస్తుంది. ఓకే
ఇది పళ్ళు, కంప్లీట్ శారీ మొత్తం ఇలా వస్తుంది,
ఓకే
కంప్లీట్ శారీ ఇది. నెక్స్ట్ వచ్చేసి మనకి త్రీ డీ డిజైన్ అండి. ఇది త్రీ త్రీ డిజైన్స్ వస్తాయి కంప్లీట్గా. త్రీ డీ డిజైన్లో మనకి ఇది వచ్చేసి శారీ పార్ట్ అండి. ఇది మనకి కింది సైడ్ వస్తుంది గ్రీన్ అనేది, పళ్ళు గ్రీన్ వచ్చింది కాబట్టి మనకి బార్డర్ సైడ్ కూడా గ్రీన్ వస్తుంది. ఇది మనకి బార్డర్ కిందికి వచ్చేసి green, off white middle, yellow పైన, పళ్ళు గ్రీన్. ఇది శారీ మొత్తం ఫుల్ డిజైన్, ఇది త్రీ డీ డిజైన్. సో ఇందాక లైట్ స్కై బ్లూ చూపించాను కదండి, దాంట్లో కలర్స్ ఉన్నాయి చూడండి. లైట్ బ్లూ, నెక్స్ట్ వచ్చేసి పింక్, లైట్ బేబీ పింక్, ఇది వచ్చేసి లైట్ లావెండర్ అండి. ఇది మొత్తం ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఇందాక ఫస్ట్ చూపించిన బ్లూ కూడా కొద్దిగా డిఫరెంట్ షేడ్ ఇది. ఇవి త్రీ ఇందాక ఫస్ట్లో చూపించాను, ఫోర్ కలర్స్ దాంట్లో మొత్తం.
నెక్స్ట్ వచ్చేసి పెద్ద బార్డర్ అండి, light grey peach with light grey colour combination, పెద్ద బార్డర్ వచ్చింది. లైట్ గ్రే కలర్ పళ్ళు, శారీ మొత్తం ఫుల్ డిజైన్ ఇది, బార్డర్ పెద్ద బార్డర్. నెక్స్ట్ వచ్చేసి మనకి మళ్ళీ ఇంకొక త్రీ డీ డిజైన్ వచ్చండి. ఇవైతే మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి చూడండి. ఇది స్పెషల్ ఆర్డర్ పైన మనకి వీవింగ్ చేస్తున్నాం. ఇది చాలా రేర్ అండి బయట దొరకడం. ఇది శారీ మొత్తం వచ్చేసి మనకి బార్డర్ సైడ్ కింది బ్లాక్ వస్తుంది, ఆఫ్ వైట్, పైన రెడ్ వస్తుంది, పళ్ళు red, three D design. Sari part మొత్తం చూడండి బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. స్పెషల్ డిజైన్ అండి, మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి మన దగ్గర స్టాక్. ఇది వచ్చేసి చిన్నగా మనకి చాలా డిజైన్ అనేది సన్నగా మంచిగా నీట్గా వచ్చింది చూడండి వీవింగ్. ఇది light cream colour with red colour combination, plain border వచ్చింది కాకపోతే. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది కూడా చాలాసార్లు చూపించానండి పాత వీడియోలో. మనకి బార్డర్ వచ్చేసి చాలా రేర్ వస్తుంది, చాలా డిఫరెంట్ ఇది. కలర్స్ అనేది ఎప్పుడు ఇంతవరకు వీవ్ చేయలే అండి ఈ డిజైన్లో, ఎప్పుడు ఇదే శారీ సేమ్ ఇదే కాంబినేషన్లో వస్తుంది మనకి. చాలా రేర్ పీస్ ఇది. బార్డర్ కూడా చాలా డిఫరెంట్గా కట్టాము, అది టిష్యూ డిజైన్స్ వస్తాయి దాంట్లో బార్డర్లో. ఇది వచ్చేసి light olive green with blue colour combination, peacock designs వచ్చే బార్డర్లో. పళ్ళు వచ్చేసి blue, black colour border, off white మిడిల్లో వచ్చింది, ఎల్లో సైడ్ పైన అండి. పళ్ళు బ్లాక్, త్రీ డీ డిజైన్ లో వచ్చేసి కూడా వీవింగ్ వచ్చింది కంప్లీట్. బ్యాక్ సైడ్ అవుతుంది శారీ త్రీ డీ డిజైన్లో. ఇది వచ్చేసి సెల్ఫ్ కలర్ అండి, పెద్ద బార్డర్లో. డార్క్ గ్రీన్కి లైట్ రామా గ్రీన్ అని వచ్చింది బార్డర్ వచ్చేసి మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ వచ్చేసి బార్డర్ పెద్ద బార్డర్ మనకి. మంచి బ్రైట్ పింక్ అండి ఇది, రాణి pink with black colour combination. పళ్ళు డిజైన్ వచ్చింది, చిన్న చెట్టు డిజైన్ వచ్చేది మనకి పళ్ళులో, బ్లాక్ కలర్ వచ్చింది. బార్డర్ వచ్చేసి మనకి చిన్న four inches two side four inches border. Pink with black చూపించాను సేమ్ ఇదే డిజైన్లో మనకి స్టార్టింగ్. సో ఇది వచ్చేసి pink with light Rama colour అండి ఇది pink colour sari with light Rama colour. మన నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ మరి మళ్ళీ ఒక డిజైన్ తోటి త్రీ డీ డిజైన్ అండి ఇది. రెడ్ రెడ్ సైడ్ వచ్చేసి మనకి కిందికి వస్తుంది బార్డర్ సైడ్, పళ్ళు red, off white with black. Sari back side మొత్తం ఫుల్ డిజైన్ చూడండి, ఇది weaving. Bright pink colour sari with blue colour border, bright blue, pink with blue. Three డిజైన్లో self orange with off white అండి ఇది. మన టూ సైడ్ వీవింగ్ ఉంటుందంటే మనకు ఆఫ్ వైట్ అయినా చేసుకోవచ్చు, ఆరెంజ్ అయినా చేసుకోవచ్చు, టూ సైడ్ ఎలా అయినా కట్టుకోవచ్చు మనం. ఇది సెల్ఫ్ కలర్ కాంబినేషన్. ఇది కూడా వచ్చేసి మనకి చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి, చాలా రేర్ ఇది. ఇది కూడా చూడండి కలర్ కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది, రెగ్యులర్ కలర్ కాంబినేషన్స్ కంటే కూడా మంచి కలనేత కలర్ అండి ఇది. బ్రౌన్ షేడెడ్ వస్తుంది, brown with red colour combination. పళ్ళు రెడ్ వచ్చింది, టూ సైడ్ గంగా జమున బార్డర్, పైన సైడ్ వచ్చి లైట్ పీచ్ కలర్ వచ్చింది, కింది సైడ్ వచ్చేసి మనకి రెడ్ వచ్చింది, ప్లెయిన్ బార్డర్. శారీ కంప్లీట్. ఇది వచ్చేసి మనకి వేవ్ డిజైన్. నెక్స్ట్ వచ్చేసి bright red colour with parrot green. ఇది కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి ఇది. రెడ్ విత్ ఎక్కువ బ్లూ వస్తుంది, డార్క్ బ్లూ, ఇంక్ బ్లూ వచ్చేసి రెడ్, ప్యారెట్ గ్రీన్. ఈ వీడియోలో Double Ikkat శారీస్లో మనకి లాస్ట్ శారీ అండి ఇది చూపించడం. Light peach colour sari with చిన్న చిన్న స్మాల్ బూటాస్ వచ్చాయి, పళ్ళు వచ్చేసి బ్లాక్. ఇవన్నీ చూపించిన ప్రతి ఒక్క శారీ వచ్చేసి మనకి two thousand two hundred rupees మాత్రమే పడుతుందండి. విత్ Free Shipping ఉంటుంది, వితౌట్ బ్లౌజ్. బ్లౌజెస్ కావాలంటే మ్యాచింగ్ మనం సపరేట్ ఇస్తాం. ఇవన్నీ వచ్చేసి టూ థౌజండ్ టూ హండ్రెడ్ మాత్రమే. మా షాప్ అడ్రస్ వచ్చేసి ఎల్పిటి మార్కెట్, ఎల్బీ నగర్లో ఉంటుందండి. Shop number thirty two, Mahalakshmi handlooms. Thank you for watching us.